Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో Bake చేయకుండానే ఎంతో టేస్టీగా సింపుల్గా అప్పటికప్పుడే కేక్ ఎలా చేయాలో చూద్దామండి. కేక్ చేయడం అంటే చాలామంది పెరుగు, బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటారు కదా. ఏమీ యూస్ చేయకుండా కేవలం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చేసిన తర్వాత మరెన్నోసార్లు చేయాలనిపించింది. దీని టేస్ట్ అంత బాగుంది. మీరు కూడా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. దీన్ని కేక్ అనే కాదండి, స్వీట్ అని కూడా చెప్పచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెడితే కరిగిపోతుంది. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా సింపుల్గా అప్పటికప్పుడే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అయితే ఈ టేస్టీ అండ్ హెల్దీ రవ్వ క్యారెట్ కేక్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రవ్వ బ్లాక్గా అవ్వకూడదండి, మంచి గోల్డెన్ కలర్ రావాలి. అలాగే మంచి అరోమా వచ్చిన వరకు కూడా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రవ్వ అనేది నెయ్యిలో బాగా ఫ్రై అయిన తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పాలను తీసుకోవాలి. వేడి చేయని పాలైనా పర్వాలేదండి, పచ్చి పాలైనా సరే యాడ్ చేసుకోండి. రవ్వ వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసేసుకోండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఈ రవ్వ మిశ్రమంని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే పాన్ పెట్టుకొని మరొక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ కూడా లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, క్యారెట్ ఈ విధంగా పొడి పొడిగా రెడీ అయిన తర్వాత దీనిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మాత్రం ఏమాత్రం యాడ్ చేయకండి. బెల్లాన్ని వేసుకొని క్యారమిల్ లాగా రెడీ చేసుకోండి. ఈ కేక్కి క్యారమిల్లే మంచి టేస్ట్ ఇస్తుందండి. క్యారమిల్ ఫ్లేవర్తో కేక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వాటర్ ఏమాత్రం యాడ్ చేయకుండా బెల్లాన్ని కరిగించుకోవాలి. చూసారు కదండి, బెల్లం ఈ విధంగా చక్కగా కరిగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ పాల మిశ్రమం ఉంది కదండి, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. రవ్వ అయితే ఏమాత్రం ఉండలు కట్టదండి, ఎందుకంటే మనం పాలు వేసాం కాబట్టి ఉండలు కట్టదు. కొద్దిసేపటికి ఈ రవ్వ మిశ్రమం అనేది తిక్కుగా అవుతుంది.
చూసారు కదండి, ఈ విధంగా తిక్కుగా అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మరి కాస్త తిక్కుగా అవుతుందండి. ఇప్పుడు దీనిలోకి కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరొక విషయం ఏంటంటే ఈ కేక్లో బాగా మంచి ఫ్లేవర్ ఇచ్చేది నెయ్యి అండి. నెయ్యి వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉంటే చక్కగా రవ్వ నెయ్యిని పీల్చుకుంటూ మంచి టేస్ట్ వస్తుంది. చెప్పాను కదండి, ఈ స్వీటు నోట్లో పెడితే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే కొద్దిసేపటికి ప్యాన్ నుంచి రవ్వ మిశ్రమం వీడియోలో చూపించినట్టుగా రిలీజ్ అవుతుందండి. చూసారు కదా, ఇలా చక్కగా తిక్కుగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఏదైనా ఒక స్టీల్ గిన్నెకి నెయ్యిని అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీస్ వేసుకొని మనం రెడీ పెట్టుకోవాలి. దానిలోకి మనం కుక్ చేసి పెట్టుకున్న రవ్వ క్యారెట్ మిశ్రమం మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా వేసేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక గ్లాస్కి అడుగున కొద్దిగా నెయ్యిని రాసుకొని ఆ గ్లాస్తో మనం ఈ రవ్వ మిశ్రమాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిని బాగా కూల్ అయిన వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా కేక్ లాగే ఇది బాగా కూల్ అయిన తర్వాత మాత్రమే డీమోల్డ్ చేసుకోండి. అలా అయితే చక్కగా మనకి ఈజీగా రివర్స్ వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా బాగా కూల్ అయిన తర్వాత ఎడ్జెస్ని నైఫ్తో మెల్లగా రిమూవ్ చేసి ఒక ప్లేట్ పైన రివర్స్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చెప్పాను కదండి, ఈ కేక్ అనేది బాగా కూల్ అయిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేయండి. చూసారు కదండి, ఎంతో కలర్ఫుల్గా సింపుల్గా Bake చేయకుండా అప్పటికప్పుడే మనం ఈ కేక్ని రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేశారంటే పదే పదే తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది దీని టేస్ట్. సాఫ్ట్గా నోట్లో పెడితే కరిగిపోతుంది. ఎప్పుడైనా బర్త్డేస్కి కానీ మ్యారేజ్ డేస్కి కానీ సింపుల్గా అటు స్వీట్ లాగా ఇటు కేక్ లాగా ఉండే ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అలాగే మనం దీనిలో బెల్లం యూస్ చేసాం కాబట్టి మరింత హెల్దీ అండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. చూసారు కదా, సాఫ్ట్ అండ్ స్వీట్గా ఉండే టేస్టీ కేక్ రెడీ. మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసేయండి. Thank you for watching.